ఫ్యాషన్ కోసమో, నలుగురిలో ప్రత్యేకంగా కనిపించాలనో, ఇష్టమైన వారి మీద ప్రేమతోనో ఇలా ఏ కారణం ఏదైనా టాటూతో ఆకట్టుకుంటున్నారు కొందరు సెలబ్రిటీలు. ఇంతకీ ఆ టాటూ వెనుక సీక్రెట్ ఏమిటని ప్రశ్నిస్తే వారు చెబుతున్న ముచ్చట్లివి. రష్మిక మందన్న: ఇష్టమైన వారి మీద ప్రేమను చూపించేందుకు అందరూ పచ్చబొట్లు వేసుకుంటే నేను మాత్రం ఆడవాళ్లు ఎందులోనూ తక్కువ కాదని నిరూపించేందుకు వేయించుకున్నా. కాలేజీ చదువుతున్న రోజుల్లో ఒక అబ్బాయి అమ్మాయిలను కించపరుస్తూ మాట్లాడాడు. అమ్మాయిలన్నిటికీ భయపడతారు, ముఖ్యంగా సూదులను చూస్తేనే ఏడవటం మొదలు పెడతారని అన్నాడు. అతనికి ఎలాగైనా అమ్మాయిల శక్తి ఏంటో చూపించాలనుకున్నా. వెంటనే చేతిపై టాటూ వేయించుకుందామని ఫిక్స్ అయ్యా. ప్రపంచంలో ఏ మనిషి ఇంకొకరిని రీప్లేస్ చేయలేరు, ఎవరి గుర్తింపు వారిది. అందుకే ఇర్రీప్లేసబుల్ అని టాటూ వేయించుకున్నా. జాన్వీ కపూర్: మా అమ్మంటే నాకెంత ఇష్టమో మాటల్లో వర్ణించలేను. నన్ను అమ్మ ముద్దుగా లబ్బు అని పిలుస్తుండేది. I love you my Labbu, you are my the best baby in the world అని ఓసారి ఒక కాగితం మీద రాసిచ్చింది. అమ్మ చేతి రాతతో రాసిచ్చిన ఆ పదాలను నా చేతిపై ఎప్పటికీ చెక్కు చెదరకుండా ఉండేలా I love you my Labbu అని శాశ్వతంగా టాటూ వేయించుకున్నా. అందుకే ఆ టాటూ నాకు ఎంతో స్పెషల్. దాన్ని చూసిన ప్రతిసారి అమ్మ నాతోనే ఉన్నట్టు అనిపిస్తుంది. శృతి హాసన్: టాటూలంటే నాకు పిచ్చి. 19 ఏళ్ల వయసులో మొదటిసారి టాటూ వేయించుకున్నా. ఒకవేళ నటిని కాకుంటే ముఖం మీద తప్ప ఒంటి నిండా టాటూలు పొడిపించుకునేదాన్ని. ఇక నా టాటూల విషయానికొస్తే వీపు పైభాగంలో తమిళంలో నా పేరుతో పాటు దానిపైన కుమారస్వామి ఆయుధమైన వేలాయుధం గుర్తును టాటూ వేయించుకున్నా. మురుగన్ వేలుకు నా హృదయంలో ప్రత్యేక స్థానముంది. అందుకే పచ్చబొట్టు ద్వారా నా భక్తిని ప్రదర్శించాలనుకున్నా. అలాగే కొత్త ప్రారంభానికి ప్రతీకగా ఎడమ చేయి మణికట్టు మీద గులాబీని పచ్చబొట్టుగా వేయించుకున్నా. ఫరియా అబ్దుల్లా: టాటూలు నా వ్యక్తిత్వానికి అద్దం పడతాయి. నా కాలి మడమ వద్ద చెట్టు వేర్లు మాదిరిగా ఉన్న టాటూ ఉంటుంది. నేను పర్సనల్గా నమ్మేది ఏంటంటే వేర్లు ఎంత బలంగా ఉంటే అంత ఎత్తుకు ఎదగగలమన్నమాట. ప్రత్యేకించి సెలబ్రిటీ లైఫ్లో ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం చాలా అవసరం. ఆ విషయాన్ని పదే పదే నాకు గుర్తు చేయాలని ఆ టాటూ వేయించుకున్నా. నాకు ఆర్ట్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. అందుకే చేతి వేలపై మోర్స్ కోడ్లో ఆర్ట్ అని పచ్చబొట్టు పొడిపించుకున్నా. ఇక చేతిపై వచ్చాం, చూసాం, సాధించామని లాటిన్ భాషలో అర్థం వచ్చేలా మరో టాటూ వేయించుకున్నా. శ్రద్ధా శ్రీనాథ్: 18 ఏళ్ల వయసులోనే ఒక అబ్బాయి కోసం టాటూ వేయించుకున్నా. అప్పట్లో బీటల్స్ అనే మ్యూజిక్ బ్యాండ్ ఒకటి ఉండేది. దాన్ని నాకు పరిచయం చేసింది అతడే. నా టాటూపై ఉన్నది ఆ బ్యాండ్ ఆల్బమ్ కవరే. దాని అర్థం ప్రేమ. అలా నా రెండు ఇష్టాలను కలిపి టాటూ వేయించుకున్నా. తెలిసి తెలియని వయసులో నా ఫస్ట్ క్రష్ కోసం వేయించుకున్న ఆ టాటూ నాకు ఎప్పటికీ ప్రత్యేకమే.